హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ అదిరిపోయే శుభవార్త అయితే వచ్చిందనమాట. ఇప్పుడిప్పుడే రైతు భరోసా డబ్బులు ఎప్పటి నుంచి జమ కాబోతున్నాయి, పంట పెట్టుబడి సాయం కింద ఏడు వేల ఐదు వందల రూపాయలు ఎంత భూమి ఉన్న వరకు జమ చేయనున్నారు, ఈ రోజు తాజాగా ఏ జిల్లాలో డబ్బులు పడతాయి, మిగిలిన వారికి ఏ రోజు నుంచి పడే అవకాశాలు అయితే ఉన్నాయి, ఈ రోజు రైతు బంధు సంబంధించి అప్డేట్స్ ఏమున్నాయి, ఈ నెలలో ప్రభుత్వ పథకాలు ఇవైతే అమలు కాబోతున్నాయి. సీఎం రేవంత్ రెడ్డి కీలక అప్డేట్ అయితే అందించారు. ఆ వివరాలు ఏంటన్నది మన వీడియో రూపంలో తెలుసుకుందామండి. ముందు వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, కొత్తగా ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. తెలంగాణలో ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి కాబట్టి ఇప్పటికే రాష్ట్రం అయితే ఈ రోజు సెలవులు అయితే ప్రకటించింది. ఇక రేపటికి సంబంధించి కొన్ని జిల్లాల్లో ఆల్రెడీ రెడ్ అలర్ట్ జారీ చేసింది కాబట్టి వాటికి అనుగుణంగా ప్రభుత్వం మరి కలెక్టర్లకు ఆదేశాలు అయితే జారీ చేశారు, ముందస్తుగా సెలవులు ఇవ్వాలని. సో రేపు ఏదైతే వర్షాలు పడినాయో వారికి అక్కడ పూర్తి స్థాయిలో కూడా సెలవులు అయితే ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి జిల్లాలో. తెలంగాణలో ఈ వర్షాల కారణంగా ఐదు వేల కోట్ల రూపాయలు ఏదైతే నష్టపోయామని, ఏదైతే ఇప్పుడు ఇండ్లు పూర్తిగా కొట్టుకుపోయాయి, పశువులు కొట్టుకుపోయాయి, చనిపోయాయి, గొర్రెలు కూడా మేకలు చనిపోయాయి. పశువులు చనిపోయిన వారికి యాభై వేల రూపాయల నష్టపరిహారం, గొర్రెలు మేకలు చనిపోయిన వారికి మూడు వేలు ఉంటే ఐదు వేల రూపాయలు ప్రభుత్వం అయితే చెల్లించనుంది. దీనికి సంబంధించి రెండు వేల కోట్ల రూపాయలు ఆల్రెడీ విడుదల చేసింది. తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం కీలక అప్డేట్ అయితే అందించింది అనమాట. తొందరలోనే ఎలక్షన్లు అయితే ఉన్నాయి గ్రామ పంచాయతీ సెప్టెంబర్లో, కాబట్టి అంతకంటే ముందే రైతు భరోసా వేసి పూర్తి స్థాయిలో కూడా ఇటు రైతు బంధు, రైతు రుణమాఫీ చేశామని ప్రజల్లోకి వెళ్ళాలని ప్రభుత్వం భావిస్తుంది. దీనికి సంబంధించిన నిధులు అయితే ఇప్పటికే సమీకరించుకుంటుంది. సో మొత్తం మీద అయితే వార్తా కథనాల ప్రకారం సోషల్ మీడియాలో ఈ రోజు డబ్బులు పడ్డట్టుగా వార్తా కథనాలు వినిపిస్తున్నాయి. ఒకవేళ మీకు పడ్డట్టయితే కింద కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. ఎకరానికి ఏడు వేల ఐదు వందలు వేస్తున్నారా, లేదంటే రెండు పంటలు అంటే రెండు సార్లు కలిపి ఒకేసారి పదిహేను వేలు వేస్తామని చెప్పింది. ఒకవేళ వేస్తే మాత్రం కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వివిధ మార్గాల్లో మనకు అందిన సమాచారం మేరకు అయితే ప్రభుత్వం అయితే దసరాకి పథకాన్ని ప్రారంభించే అవకాశాలు ఉన్నట్లు కూడా తెలుస్తుంది. అంటే ఈ నెలలో రెండు పథకాలు అయితే ఉండబోతున్నాయి. అదొకటి ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి అర్హులైన అందరికీ కూడా నాలుగు లక్షల యాభై వేల ఇండ్లు అయితే ఇవ్వనుంది. ప్రతి మండలానికి చొప్పున అయితే ఇప్పటికే ప్రజాపాలన దరఖాస్తులు అయితే తీసుకున్నారు. మరో మరోసారి వెరిఫై చేసి గ్రామ పంచాయతీల లిస్టులు అయితే పెట్టబోతున్నారు. ఇంకా రైతుల ఖాతాలతో పాటు ఇటు ఈ ప్రజలకు ఆరు గ్యారెంటీలో ఇందిరమ్మ ఇండ్లను స్పీడప్ చేసి ప్రభుత్వం అయితే ముందుకెళ్లాలని భావిస్తుందట. ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల నుంచి ఆరు లక్షల రూపాయలు ప్రభుత్వం అయితే అందించినది నేరుగా రైతుల ఖాతాలో కావచ్చు, ప్రజలందరి ఖాతాలోకి. ఆలస్యమైన ఏం పర్లేదు కానీ మొత్తానికైతే వంద ఎకరాలు ఎంపీలు, ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కూడా ప్రభుత్వం వేయనని చెప్పింది కాబట్టి నిజమైనంగా సాగుదారులు మాత్రమే డబ్బులు వేయాలని మరి కొందరు రైతులు అంటున్నారు. కొంతమంది ఇప్పటికే జూన్, జూలై, ఆగస్టు నెల గడిచిపోయింది, ఇప్పటి వరకు డబ్బులు వేయకపోవడానికి అసలు రైతు భరోసా వేస్తారా వేయరనే కూడా సందిగ్ధంలో అయితే ఉన్నారు. వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టే విధంగా ప్రభుత్వం చర్యలు అయితే తీసుకుంటుంది. ప్రస్తుతానికి వర్షాలు అయితే పడుతున్నాయి కాబట్టి ఫుల్ ఫోకస్ వర్షాల పైన ఎవరికి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం కలగకుండా, సీజనల్ వ్యాధులు రాకుండా ప్రభుత్వం దృష్టి సాధించింది. గృహజ్యోతి పథకానికి సంబంధించి కరెంటు ఫ్రీ కరెంట్ రెండు వందల యూనిట్ల వరకు మీకు వస్తుందా లేదా, చాలా మంది అంటున్నారు రాలేదంటున్నారు. రాకపోయినా కానీ ఒకవేళ మీరు అర్హులైనట్లయితే కంపల్సరీ మండలంలోని కరెంట్ ఆఫీస్కి వెళ్ళినట్లయితే అక్కడ మీరు ప్రజాపనుల దరఖాస్తు అయితే చేసుకోవచ్చు అనమాట. రైతు రుణమాఫీ సంబంధించి ప్రభుత్వం తాజాగా ఇప్పటికే డేట్ అనేది ఫిక్స్ చేసింది. అందరు కూడా డబ్బులు అయితే విడుదల చేసింది. ఎవరికైతే రెండు లక్షల రుణమాఫీ కాలేదో, రెండు లక్షల ఆ పైన ఉన్నటువంటి వడ్డీ ఎక్కువ ఉందో మూడు లక్షల వరకు వారికి సపరేట్ ఒక డేట్ అయితే అనౌన్స్మెంట్ చేసి ప్రభుత్వం ఈలోపు ఆ రైతులందరూ కూడా డబ్బులు అయితే సిద్ధం చేసుకొని పెట్టుకోవాలి. ఆ లోపు ఖచ్చితంగా కట్టాలి, లేకపోతే రైతు రుణమాఫీ కాదని కూడా తేల్చేసి చెప్పింది మంత్రి తుమ్మల నాగేశ్వరరావు.